నిన్నటి రోజున గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు శ్రీ కారుమూరి నాగేశ్వరరావు గారు లేనిపోని అసత్య ఆరోపణలు చేస్తూ మన గౌరవనీయ ప్రీతమ నాయకులు రాధాకృష్ణ గారి మీద అనేకమైనటువంటి అసత్య ఆరోపణలు, చాలా అసహ్యంగా కూడా చాలా మాట్లాడారు. ముఖ్యంగా ఎరువుల గురించి ఒకటి మాట్లాడారు. 1200 అవినీతి జరిగిందని మాట్లాడారు. అవి ప్రూఫ్ చేస్తానని అన్నారు. ఆయన కానీ దమ్ముంటే ప్రూఫ్ చేయొచ్చు, రుజువులు ఉంటే. అలాగే ఎరువులు కొరత అన్నారు. ర్యాలింగ్లో కాదు, ఇవి చుట్టుపక్కల ఈ నియోజకవర్గంలో, ఈ స్టేట్లోనే ఎరువుల కొరత లేదు. ముఖ్యంగా తణుకు నియోజకవర్గంలో ఎవరికి కూడా ఏ విధమైనటువంటి ఎరువుల కొరత లేదు. ఇప్పటి వరకు రేలంగి సొసైటీలో యూరియా, ముఖ్యంగా యూరియా 2255 బస్తాలు దిగుమతి చేసుకోవడం జరిగింది. 1487 బస్తాలు అమ్మటం జరిగింది. 1789 బస్తాలు, 468 బస్తాలు ఇంకా బ్యాలెన్స్ ఉంది రైతులకు అందుబాటులో. ఇంకా యూరియా కాకుండా అమోనియా ఉంది, మిక్చర్, కాంప్లెక్స్ ఎరువులు ఉన్నాయి, పొటాష్ కూడా మా దగ్గర అవైలబిలిటీ ఉంది. ఏ విధమైన ఇబ్బంది రైతులకు లేదు. అందరికీ కూడా ఎరువులు ఇంకా కూడా ఎంత కావాల్సినా కూడా సప్లై చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఆయన అటువంటి అసత్య ఆరోపణలు చేసి రైతుల్ని, ప్రజానీకాన్ని తప్పుదోవ పట్టించి ప్రయత్నించడం చాలా హాస్యాస్పదం, చాలా ఖండించదగ్గది. ఆయన చేసిన నిన్న చేసినటువంటి, నాగేశ్వరరావు గారు చేసినటువంటి ఆరోపణలు మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. గ్రామంలో మా సొసైటీ గోడౌన్లో కావాల్సినంత యూరియా ఉంది, ఎంతమందికి కావాల్సిన మేము మా దగ్గర అనేది కొదవ అనేది లేదు.
ఆరోపణలు చేయకూడదు కదండి. కావలిపురం, రేలంగి తదితర గ్రామాలు కూడా సప్లై చేస్తున్నారు.
ఈ చుట్టుపక్కల మాకు రేలంగే కాకుండా రేలంగి, కావలిపురం చుట్టుపక్కల గ్రామాలకు కూడా మా సొసైటీ నుంచి పట్టుకెళ్తున్నారు రైతులు. ఏ విధమైన ఇబ్బంది ఏ రైతుకి కూడా కలగనివ్వకుండా మేము సర్వదా వాళ్ళకి సేవ చేయడానికే కృషి చేస్తున్నాం. నాగేశ్వరరావు గారు, ఆరిమిల్లి రాధాకృష్ణ గారు ఈ నియోజకవర్గంలో 1200 కోట్లు అవినీతి చేశారని చెప్పి ఆరోపించారు. దాంట్లో 12 రూపాయలైనా సరే అవినీతి జరిగినట్టు మీరు కనుక నిరూపించగలిగితే దానికి మేము అన్ని విధాలా దానికి సంతోషమే. మా రాధాకృష్ణ గారు మీ ఏ టైంలో అయినా సరే, ఎక్కడైనా సరే మీరు నిరూపించడానికి అవకాశం ఇస్తున్నాం. మీకైనా మేము ఛాలెంజ్ చేసేది ఏంటంటే, మీకు ఏ టైంలో అయినా సరే మీరు దాన్ని నిరూపించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. లక్షల అభివృద్ధి కార్యక్రమాలు జరిగినాయి. అది ఇవి మీ 5 సంవత్సరాల పరిపాలనలో కనీసం ఎంత చేశారనేది మీకు ఏమన్నా అవకాశం ఉంటే నిరూపించుకోండి. మీకు చెప్పడానికి ఏ విధమైన దిక్కు దివాణం లేదు కాబట్టి లేనిపోని కూటమి ప్రభుత్వం మీద లేనిపోని ఆరోపణలు చేస్తూ మీరు పబ్బం గడుపుకోవాలని ప్రయత్నించడం రాజకీయంగా చాలా
వెంకట శ్రీనివాసరావు, మాజీ సొసైటీ అధ్యక్షుడిని, ఎనామెస్. ఇది మా సొసైటీ. నేను 7 సంవత్సరాలు చేశాను. అంతకుముందు ఇంకా పెద్దవాళ్ళు చేశారు, తర్వాత చేశారు. కానీ సొసైటీలో అయినా సరే ప్రతి సభ్యులు, ప్రతి డైరెక్టర్లు కూడా రైతులే. సెక్రటరీ గారు అందరూ కూడా ఎరువుల మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేస్తారు. అలాగే వెళ్తుంది. కానీ ఈ మాజీ వర్గానికి ఇది మంచి పని కాదు. కానీ ఇటువంటి విషయాలు ఆయన ఇలా తీయటం వల్ల ఆయనకే చెప్తున్నా. కానీ ఇటువంటి ఒక సంస్థ మీద ఇటువంటి అన్యాయంగా ఒక నిందేత్తం, అది మా సంఘం మీద వేశారు. మా ఊర్లోనే ఒక వర్గానికి కాగితం గుంటాకే ఓ బిల్డింగ్ కట్టారు. దాన్ని పెడతాం ఎందుకు ఇటువంటి
ఇప్పుడు ముగ్గురు మాట్లాడితే వస్తుందా?
మాకు ఎరువులు ఎప్పుడు లోటు లేదండి. ఇక్కడ ఎప్పుడు పట్టుకెళ్తాం. ఇక్కడ పొలం రాలింగ్ సొసైటీలో కూడా పట్టుకెళ్తాం, ఏలుపూరులో కూడా వెళ్తాం. 30 ఎకరాలు చేస్తామండి మేము. రాలింగ్ పొలానికి ఇక్కడే పట్టుకెళ్తాం.
రేలింగ్ పొలానే ఎరువులు మనం ఇక్కడి నుంచి రేలింగ్ నుంచి పట్టుకెళ్తున్నాం. రేలింగ్ పొలానికి.
ఎప్పుడు బాగానే ఇస్తారండి మాకు, ఎప్పుడు లోటు లేదు. అలా ఎరువులు ఇబ్బంది ఏమి లేదండి.